ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. శ్రీ తులసి ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. మన ఛానల్లో మనము యోగా గురించి, అస్ట్రాలజీ గురించి, మ్యూజిక్ గురించి చెప్పుకుంటున్నాం. అలాగే పురాణాలకి, టెంపుల్స్కి, యోగాకి ఉన్న రిలేషన్ కూడా మనం చెప్పుకోబోతున్నాం. మనము ఇప్పుడు శ్రీచక్రం. ఇప్పుడు ఈ చక్రం ఏంటి? శ్రీచక్రాలు ఎన్నో రకాలు ఉన్నాయి, 7-8 రకాలు ఉన్నాయి. ఇది శ్రీచక్ర రాజ నిలయం అంటారు. అంటే శ్రీచక్ర రాజ నిలయం శ్రీమత్ త్రిపుర సుందరినే నమః. నవావరణ చక్రం. అన్ని చక్రాలలోకెళ్ళి, అన్ని శ్రీచక్రాలలోకెళ్ళి రాజసమైన చక్రం ఇది. అంత పవర్ఫుల్ చక్రం. ఈ ఆలోచన నాకు ఎందుకు వచ్చింది? నేను యోగా ఎగ్జామినర్గా టాటా ప్రాజెక్ట్స్ను త్రూ ఆర్ట్స్ డిపార్ట్మెంట్ ద్వారా ఉన్నాను. అస్ట్రాలజీ, మ్యూజిక్ పాయింట్స్ కూడా కొన్ని చదవడం జరిగింది, నేర్చుకోవడం, కొన్ని సర్టిఫికెట్స్ ఉన్నాయి. ఇది మనము భూమధ్య రేఖగా తీసుకున్నట్లయితే ఇప్పుడు ఈ పాయింట్స్ ఎందుకు వేసామంటే 1 2 3 4 శివావరణ పైనుంచి ఇంతవరకు 4 4 అన్నమాట. ఈ 5 అన్నది మధ్యస్థం, ఇక్కడి నుంచి మళ్ళీ కిందికి దిగుతుంది 5 1 ఇక్కడ 5 ఉంది చూడండి, 5 6 7 8 9 అంటే 5 1 2 3 4 5. ఇది అమ్మవారి శక్తి, ఇది పైన శివశక్తి 4 వరకు. ఈ యొక్క దీన్ని 9గా ఇలా వేసుకున్నాము. 4 5 కలిపి 9, 9 స్ట్రింగ్స్ అని వేసుకున్నాం. ఇవి శివ మూమెంట్స్, ఇది శక్తి మూమెంట్స్. కింద నుంచి వచ్చినాయి, పైనుంచి వచ్చినాయి శివ మూమెంట్స్. దీన్ని రెండింటిని కలిపితే నవావరణ. ఇక్కడ మన బాడీకి ఎందుకు కనెక్ట్ చేసుకున్నానంటే, నేను థాట్ వచ్చింది, యోగాలో ఉన్నాను కాబట్టి ధ్యానం చేస్తున్నప్పుడు శ్రీచక్రం నా బాడీలో కనిపించింది. కనిపించినప్పుడు నాకు అప్పటి నుంచి దాని మీద ఏంటి అసలు ఈ శ్రీచక్రం ఏంటి, నా బాడీలో ఏంటి, చేయగా సాధన చేయగా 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 భూమిని నేను కొలమానంగా తీసుకున్నాను. 7 అక్షాంశాలలాగా తీసుకుంటాం. మనకు భూమికి 7 అక్షాంశాలు రేఖాంశాలు ఉన్నాయి కదా, అక్షాంశాలను తీసుకున్నాను. ఈ అక్షాంశాలను తీసుకున్నప్పుడు సహస్రారం నుండి ఇక్కడికి 30 ఆజ్ఞ వరకు, ఆజ్ఞ నుండి కంఠం వరకు 30 డిగ్రీస్, కంఠం నుండి అనాహతం వరకు 30 డిగ్రీస్, ఇక్కడి నుంచి మణిపూరకానికి 30 డిగ్రీస్, స్వాధిష్టాన చక్రానికి 30 డిగ్రీస్ యూట్రస్ వరకు, మలమూత్ర ద్వారాల వరకు మూలాధార చక్రానికి 30 డిగ్రీస్. మొత్తం 7 స్టెప్స్. గ్లోబ్ అంటే ఈ శరీరమే ఒక దేవాలయం. ఈ గ్లోబ్లో మనకు అక్షాంశాలు రేఖాంశాలు వచ్చాయి. ఇక్కడ చూడండి, 1 2 3 4 5 6 7 8 9 నవావరణ చక్రం. ఈ నవావరణ చక్రంలో ఈ యొక్క అమ్మవారు ఎక్కడ ఉంటుంది? ఇది సహస్రారం, ఆజ్ఞ, విశుద్ధం, విశుద్ధం తర్వాత అనాహత చక్రం. ఇక్కడి నుంచి ఇక్కడికి అనాహతం ఉంటుంది. ఇదంతా పెద్ద చక్రం, పెద్ద ఏరియా అన్నమాట అనాహత చక్రంది. ఇక్కడికి వచ్చేసరికి మణిపూరకం, స్వాధిష్టానం, ఇక్కడికి వచ్చేసరికి కల్పవృక్షం వస్తుంది. మణిపూరకం, స్వాధిష్టానం, మూలాధారం కిందకి వస్తుంది నవావరణ చక్రం, నవగ్రహాలు. ఇక్కడ అనాహత చక్రంలో మనకి స్టెప్స్ వచ్చాయి 1 2 3 4 5 6 7 8 9 నవగ్రహాలు. అక్షాంశాలు ఎన్ని వచ్చాయి మనకి? 1 2 3 4 5 6 7. 7 అక్షాంశాలు వచ్చాయి. 1 2 3 4 5 6 7 8 9 ఆవరణలు నవగ్రహాలు. నెక్స్ట్ ఇవి 1 2 3 4 5 6 7 ఇవి అక్షాంశాలు. ఇక్కడ భూమధ్యం అంటే అనాహత చక్రం దగ్గర మనకి ఈ పాయింట్ తీసుకున్నాం కదా, ఇక్కడ 5 0 పెట్టాం, ఇక్కడ అది వస్తుంది. ఇక్కడ 5, కిందికి 6. ఇక్కడ ఉంటుంది అమ్మవారు అనాహత చక్రంలో ఇక్కడ కూర్చొని ఉంటుంది. శ్రీచక్ర రాజనిలయే శ్రీమత్ త్రిపుర సుందరినే నమః, లలితా సహస్రనామం. ఈ చక్రం నా బాడీలో ఏర్పడ్డది. దాన్ని నేను భూమికి, భూమి అక్షాంశాలకి, రేఖాంశాలకి, ఈ యొక్క షట్చక్రాలకి లింక్ కలుపుకుంటే ఈ పాయింట్స్ పోగేసుకునేది భూమి, ఇలా వేసుకుంటే ఈ చక్రం ఏర్పడ్డది. మరి బాడీలో ఈ చక్రాన్ని మనం ఎలా గమనించాలి? ఈ చక్రాన్ని ఇంట్లో పెట్టుకుంటే మనము నిత్యం పూజలో కొంచెం బెల్లం పాలు, లేదా కొంచెం చక్కెరైనా అటుకులైనా పెట్టి దీపారాధన చేస్తే ఆ ఇంట్లో కష్టాలనేటివి దరిచేరవు. ఇప్పుడు ప్రపంచం అంతా చాలా ఘోరంగా యుద్ధాలు, ఆవేశాలతోటి, అనేక రోగబాధలతోటి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ తోటి, వ్యవసాయం లేకపోవడం, వర్షాలు లేకపోవడం, పంచభూతాలు వక్రించడం, అష్టదిక్పాలకులకు పూజలు లేక, జలధారణ వతరణవాలు లేక వీక్ అయిపోవడం, క్రూరమైన ముద్రలు, కలిపురుషుని పూర్తి లక్షణాలు ఇప్పుడు సొసైటీలో కనిపిస్తున్నాయి మనకు. ఈ చక్రం పెట్టుకొని పూజ చేస్తే వాటి ప్రభావం తక్కువ మొహం పడుతుంది. ఇందాక చూసాం కదా ఫిగరు, భూమిని పోల్చి నవావరణ చక్రం, శ్రీచక్ర రాజనిలయం, శ్రీమత్ త్రిపుర సుందరి. సహస్రార కమలం, ఆజ్ఞాచక్రం, విశుద్ధ చక్రం, అనాహత చక్రం, మణిపూరక చక్రం, స్వాధిష్టాన చక్రం, మూలాధార చక్రం. అమ్మవారు ఎక్కడుంది? ఈ అనాహత చక్రంలో ఇక్కడ స్థిరంగా ఎల్లో కలర్లో ఉంది చూడండి, బిందుస్థానం. ఇక్కడ అమ్మవారు కూర్చొని ఉంది. నవావరణ చక్రం, షట్చక్రాలు, అదే 7 అక్షాంశాలతో ఆధారంగా చేసుకొని తీసింది. ఇది మనకు నిజమైన షట్చక్రాలకి లింకు దొరికిందన్నమాట. మనకు ఫారినర్ ఒకతను ఓంకారాన్ని ట్యూన్ చేస్తుంటేనే ఆ వేవ్స్ తోటి శ్రీచక్రం ఏర్పడ్డదని మనం చాలాసార్లు విన్నాం. ఆయన పేరు గుర్తు రావట్లేదు. ఓం ధ్వని సాధన చేస్తున్నప్పుడు శ్రీచక్రం ఏర్పడ్డది అని. ఇది మానవ దేహంలోనే ఈ శ్రీచక్రం ఉంది. ఈ భూమికి ఉన్నటువంటి అక్షాంశాల ఆధారంగా చేసుకొని చేసింది. అంటే అన్నామయ కోశం అంటారు కనిపించే దేహాన్ని. ఈ కనిపించే దేహాన్ని అన్నామయ కోశం అంటే అసలు కోశాలు పంచకోశాలు అంటారు. అన్నామయ కోశం, మనోమయ కోశం, విజ్ఞానమయ కోశం, ఆనందమయ కోశం, అలాగే ఇంకా మనకు మనోమయ కోశం, పంచకోశాలు అంటారు. కంఠం వరకు పంచకోశాలు వస్తాయి, పంచభూతాత్మకమైనవి. ఈ ఆజ్ఞాచక్రంలో ఇది మనకు స్టార్స్ దివ్యశక్తి. ఇక్కడికి వచ్చేసరికి దీన్ని విశ్వకోశం అంటాం. నెక్స్ట్ సహస్రారం నుండి శూన్యకోశం, ఇన్ఫినిటివ్. ఇంకా ఎన్నో సౌరమండలాలు ఉన్నాయి, విశ్వశక్తి అంతా అక్కడే ఉంది. ఇదన్నమాట ఈ యొక్క దానికి ఉన్నటువంటి రిలేషన్. ఇక్కడ ఆజ్ఞా సహస్రారంలో రవి, గాయత్రి, వినాయకుడు, కేతువు.
కేతువు పైన ఉంటాడు, రాహు కింద ఉంటాడు. కేతువు ఎందుకు పైన మోక్షాన్ని ఇచ్చేవాడు. సూర్య ఉత్తరాయణం పుణ్యకాలం, పగలు సూర్యగ్రహం, పగలు చనిపోతే సూర్యగ్రహంలో నుండి మోక్షానికి వెళ్తాం. అక్కడ కేతువు ఉంటాడు, గాయత్రి ఉంటుంది, మోక్షం సిద్ధిస్తుంది. నెక్స్ట్ ఆజ్ఞ, ఈ యొక్క స్వయం ప్రకాశకాలు నక్షత్రాలు. ఇక్కడికి వచ్చేసరికి విశుద్ధం. ఇక్కడ మనకు జీవుడు ఉండే ప్లేస్ అనాహత చక్రం, ప్లస్ ఇది సౌండ్ ఆకాశం. ఆకాశంలో నుంచే మనకు సౌండ్స్ వస్తాయి. ఇక్కడ వాయువు. నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసరికి అగ్ని, జలము, స్వాధిష్టానం, మూలాధారం పృథ్వీ. అంటే శూన్యం నుండి వెలుతురు, వెలుతురు నుండి శబ్దము, శబ్దం నుండి వాయువు, వాయువు నుండి అగ్ని, అగ్ని నుండి జలము, జలము నుండి పృథ్వీ. ఇది వేదంలో ఉంది పాయింట్. ఈ విధంగా మనకు ఒక్కొక్క ఆవరణలు ఏర్పడతాయి విశ్వంలో అని. కానీ మనం ఏం చేస్తున్నాం? మూలాధారంలో ఉన్నటువంటి పృథ్వీని తీసుకెళ్ళి జలంలో కలిపేస్తున్నాం. ప్రపంచమంతా మూలాధారం నుంచి యాక్టివేషన్లో పడ్డారు. ఈ జలాన్ని భూమిని తీసుకెళ్ళి అగ్నిలో కలిపేస్తున్నాం. ఈ మూడింటిని తీసుకెళ్ళి వాయువులో కలిపేస్తున్నాం. ఈ నాలుగింటిని తీసుకెళ్ళి ఇక్కడ ఆకాశంలో కలిపేస్తున్నాం. వీడింటిని తీసుకెళ్ళి యొక్క అక్షరం వెలుతురులో కలిపేస్తున్నాం, స్టార్స్లో. దీన్ని తీసుకుపోయి విశ్వంలో కలిపేస్తున్నాం. దేవుడు సృష్టించింది మనల్ని తనలో చేరిపోమని చేయలేదు. మోక్షం అనేది ఒక బూటకం, నీ స్థితి అది. చనిపోవాల్సిన అవసరం లేదు. అందరికీ డిటాచ్మెంట్ చేసుకొని నువ్వు ఎప్పుడైతే దైవారాధనలో పూజలు చేసుకుంటూ, మెడిటేషన్ చేసుకుంటూ, యోగా చేసుకుంటూ సత్సంగాలలో ఉంటుంటావో అదే మోక్షం. వేరే శరీరాన్ని వదిలేయమనలా, అసలు శరీరాన్ని వదిలేయాల్సిన అవసరం లేదు. దేవుడు సృష్టిని సృష్టించి శకభాగంలో నుంచి అర్ధనారీశ్వర తత్వంతో అమ్మవారిని సృష్టించి అక్కడి నుంచి సంతానమైన మనల్ని, మనువాదులను, ప్రజాపతులను అందరినీ సృష్టించిన ఆయన ఇలా చేయమని మనకు చెప్పలేదు. కాబట్టి పైనుంచే తీసుకోవాలి మనం. అప్పుడు పైన దైవశక్తుల ద్వారా మనకి కిందికి వచ్చే కొద్దీ శాకిని డాకిని లాంటి రుద్రశక్తులు లేకుండా ఉంటాయి. ఈ సహస్రార కమలంలోనే మనకు ఈ యొక్క మానస సరోవరం ఉంటుంది మాడు స్థానంలో. ఇటుపక్క కైలాస పర్వతం, ఇక్కడ వెంకటేశ్వర పర్వతం, అక్కడ కింద మేరుదండ మస్తిష్క ద్రవం అంటారు, అదే సరస్వతి నది. అది మెదడు మొత్తం తిరుగుతుంది, వెన్నుపూసలో మధ్యలో ఉంటుంది. అక్కడి నుంచి ఇడాపిడా నాడులతో కూడుకొని గంగా యమున సరస్వతి అంటాము. సరస్వతి నది పెనవేసుకొని సూక్ష్మ నాడులుగా శరీరం అంతా ఉంటుంది, అంతర్గతంగా ఉంటుంది ఆమె కలియుగంలో. ఇది ఈ యొక్క చక్రానికి అర్థం. ఈ చక్రాన్ని అనుసరించి ఎవరైనా ధ్యానం చేసుకున్నా సీనియారిటీ వాళ్ళతో చేయాలి. ఎందుకంటే వాళ్ళ ఎనర్జెటిక్ బాడీ నుండి వీళ్ళకు ఎక్కడ ఉన్న ప్రపంచం మొత్తంలో ఆ ఎనర్జీ స్ప్రెడ్ అవుతుంది వాయిస్ ద్వారా. ఇలాంటి యోగా క్లాసులు అలాగే పౌర్ణమి మెడిటేషన్లు మన సంస్థలో జరగడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్ని కాంటాక్ట్ చేయగలరు.